దుర్గా వనమహామంత్రము సాధన చేసేటప్పుడు ఇందాక నేను చెప్పినట్టుగా ఏదైనా 65 సంవత్సరాలు దాటినటువంటి చెట్టు, ఆ చెట్టు దగ్గరే సాధన చేయాలి. గతంలో నేను ఇంతకు ముందు చెప్పిన విధానంలో ఒక బిందె నిండా నీళ్లు తీసుకొని అవన్నీ కలిపిన తర్వాత ఆ బిందె నిండా నీళ్లు కూడా తీసుకొని మొత్తము ఆ చెట్టుకు పోయాలి. 1012 సార్లు పొయ్యాలి చెంబుతో. ఒక చిన్న చెంబు కానీ, ఓపిక ఉందంటే డ్రమ్ము నిండా కానీ, లేదు అని అంటే బిందెలో ఉన్నటువంటి నీళ్ళే చిన్న చెంబుతో అన్నిసార్లు పొయ్యాలి. పోసిన తర్వాత అక్కడ గురువు తన యొక్క ప్రత్యక్ష దైవముగా భావించి గురువు యొక్క చిత్రపటాన్ని అక్కడ పెట్టుకోవాలి. ఆ చెట్టు యొక్క మొదటి స్థానములో మొదల్లో పెట్టుకొని గురువుకి ముఖంగా అభిముఖంగా కూర్చొని సాధన ప్రక్రియ ప్రారంభించాలి. ఏది అని అంటే వనమహామంత్రము దుర్గాదేవి సాధన ప్రారంభించాలి. ఎన్నిసార్లు అని అంటే ఇక్కడ మాత్రమే సమయస్ఫూర్తితో ఉండేటటువంటి సాధన. మిగిలినటువంటి దుర్గా మహామంత్ర సాధనల్లో తంత్ర విధానములో అంకెలతో ఉన్నటువంటి, అంటే లక్షలతో వేలలలో ఉన్నటువంటి తర్పణాలు, సాధనలు, హోమాలు ఉంటాయి. ఇక్కడ మాత్రం సమయంతో ఉన్నటువంటి సాధన. ఈ ప్రకృతి ఒడిలో ఉన్నటువంటి మహావృక్షము, ఈ వృక్షము కింద ఉన్నటువంటి గురువు, ఆ గురువు ముఖంగా ఉన్నటువంటి నేను, నేను అనేటటువంటి వాడు గురువుతో ఎక్కువ సమయంతో మాట్లాడేటటువంటి భావనతో ఉన్నటువంటి సాధన. ఈ మహావృక్షము ఎన్ని సంవత్సరాల నుంచి ఎన్ని జీవరాశులకి నివాసాన్ని కల్పించింది అనేటటువంటి గొప్ప అనుభూతిని పొందేటటువంటి విధములో వెళ్ళడం కోసము ఏకాంతమైనటువంటి స్వచ్ఛమైనటువంటి గాలి పీల్చుతూ, చక్కటి ప్రకృతి నుంచి వచ్చేటటువంటి వాసనని పీలుస్తూ, చక్కటి పక్షుల యొక్క రాగాలు, జంతువుల యొక్క అరుపులను వీటన్నిటిని వింటూ వాటితో మైమరిచిపోయేటటువంటి తన శరీర సాధన మైకములో తను ప్రపంచాన్ని జయించేటటువంటి అరణ్య యాత్రని ప్రారంభిస్తాడు. అరణ్యంలో ఉన్నటువంటి దేవతలకు విశేషంగా పనికొచ్చేటటువంటి ప్రకృతి మొక్కలు ఏవైతే ఉన్నాయో ఆ మొక్కలన్నిటి తన యొక్క శరీర ఆరాశక్తి తగిలి వస్తూ ఉంటుంది. అటువంటి గొప్ప సాధన సమయంతో ఉన్నటువంటి సాధన. ఈ సాధన చేయడానికి గురువు ఇచ్చినటువంటి మంత్రాన్ని తీసుకొని గురువుకు చెప్పాలి. గురువు గారు, నేను మిమ్మల్ని మీ యొక్క చిత్రపటాన్ని కానీ లేదంటే విగ్రహ రూపంగా ఉన్నా సరే విగ్రహాన్ని కానీ పెట్టుకొని సమయంతో ఉన్నటువంటి సాధన నేను నిర్వహించుకుంటాను. నా యొక్క సమయము 11 గంటల వరకు ఆ చెట్టు దగ్గర చేసుకోవాలి. కూర్చున్నా అంటే 11 గంటలు గడిచిపోయే విధమైన శక్తిని ప్రసాదించండి అని చెప్పి మొదటి రోజు నుంచి నీవు 11 గంటల సమయం వరకు ఎంతవరకు రీచ్ అవ్వగలుగుతావు, ఎన్ని రోజులు రీచ్ అవుతావో అది నీ చేతిలో ఉండేటటువంటి శక్తి సామర్థ్యాలు కాబట్టి అన్ని రోజుల వరకు ఆ చెట్టు దగ్గరకు వెళ్ళాలి. ఆ చెట్టు దగ్గరికి వెళ్ళాలి అని అంటే ఆ చెట్టుకు కనీసం కొద్దిగా దగ్గరలో ఉండేటట్టుగా చూసుకొని సమయం ఎక్కువగా జర్నీలో కొనసాగే విధంగా లేకుండా శరీరం అలసట అవ్వకుండా దగ్గరలో ఉండేటట్టుగా చూసుకునేటటువంటి వసతి రూమును చూసుకొని చక్కగా అక్కడ ఉండి సాధన సమయంలో వెళ్ళి కూర్చొని చక్కగా ఏకాంతమైనటువంటి సాధన చేయాలి. అప్పుడే నీకు భయం అనేటటువంటిది పోతుంది. ఈ 10 దుర్గా సాధనల్లో ఈ 7వ దుర్గా సాధన భయాన్ని పారదోలేటటువంటి సాధన. పాము వచ్చిందా, తేలొచ్చిందా, ఇంకేమొచ్చినాయి, ఎలకల, జర్రుల, ఇంక ఏంటేంటేంటి అనేటటువంటి ఒక భయాన్ని పటాపంచలు చేసేటటువంటి సాధన. మన ముఖముగా ఎదురుగా సింహము వచ్చినా సరే మనల్ని టచ్ కూడా చెయ్యలేవదు. అంత శక్తి నీ శరీర శక్తి విద్యుత్ శక్తి వైర్లాగా వికసిస్తూ దాని యొక్క రక్ష అదే కాపాడుకుంటుంది. కరెంటు తీగని ముట్టుకుంటే ఏ విధముగా ముట్టుకున్న వాటికే ఎఫెక్ట్ కలిగిద్దో, నీ శరీరాన్ని తాకేటటువంటి విధానాన్ని ప్రయత్నించినటువంటి ప్రకృతి విధానంలో ఉన్నటువంటి వేటికైనా మానవుడితో సహా జీవరాశులన్నిటికీ ఇబ్బంది కలిగించేటటువంటి శక్తిని అందించే అరుదైనటువంటి అవకాశముతో కూడి ఉన్నటువంటి ఆ మహావృక్షం కింద చేసేటటువంటి సాధన. ఆ మహావృక్షము నీడలో ఎన్నెన్నో విధములతో ఉన్నటువంటి జీవరాశులు ఎంతోమంది సంచరించినటువంటి ప్రాంతములో అణువణువణువను తన యొక్క వేర్లని పరుచుకుంటూ ఎన్నో కిలోమీటర్ల ఎక్కువ ఆ మహావృక్షము యొక్క ఏర్లు తాకి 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 నీవు చేసేటటువంటి దేవత యొక్క ఆలయ నిర్మాణం జరిగినటువంటి ప్రదేశములో తన యొక్క ప్రతిష్టా కార్యక్రమం జరిగినప్పుడు ఆ యంత్రం పెట్టినప్పుడు ఆ యంత్రం కింది నుంచి ఉన్నటువంటి భూమి యొక్క ఆకర్షణ శక్తి ద్వారా ఏర్ల ద్వారా నీవు చేసేటటువంటి సాధన ప్రాంతానికి గుంజేటటువంటి శక్తి ఈ అరుదైనటువంటి మహామంత్ర సాధన.